నమస్తే ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన శారీస్ వచ్చేసి జూట్ బెనారస్ శారీస్ వచ్చాయండి. కొత్త మోడల్ శారీస్ వచ్చాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది మంచి డార్క్ కలర్ శారీ, నిండు బచ్చల పండు కలర్ శారీ అండి. చిన్న చిన్న బూటా వచ్చేసి మొత్తం ఈ మధ్యన అన్ని శారీస్ కూడా సిల్వర్తో వస్తున్నాయి. ఇవి జూట్ బెనారస్ వచ్చేసి గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది. నిండు బచ్చల పండు కలర్కి చిన్న బూటా వచ్చింది. ఇట్లా టెంపుల్ డిజైన్ టైప్లో వచ్చింది. చాలా బాగుందండి. రిచ్ పళ్ళు, శారీ నిండా కూడా బూటా ఉంది. బ్లౌజ్ ఏమో ఇట్లా డిఫరెంట్గా కాంట్రాస్ట్ వచ్చింది. శారీకి బ్లౌజ్కి అసలు డిఫరెంట్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఏమో ఈ కలర్ వచ్చింది. బ్లౌజ్ ఇలా మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసి బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. బాగుందండి, చాలా బాగుంది. అయితే ఇందులో శారీస్లో వచ్చేసి జూట్ బెనారస్ శారీస్ వచ్చేసి కొన్ని కలర్స్ వచ్చాయండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది పార్సల్, ఓపెన్ చేసి ఎమ్మటే వీడియో చేస్తున్నాను. మంచి మిర్చి రెడ్, మిర్చి రెడ్కి బ్లౌజ్ పర్పుల్ కలర్ వచ్చిందండి. మిర్చి రెడ్కి పర్పుల్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది ఆరెంజ్ షేడెడ్లో ఉంది. దీనికి క్రాస్ లైన్స్ లాగా వచ్చింది బార్డరు, మధ్యలో మీనా వర్క్ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది ఆరెంజ్ కలర్కి బ్లౌజ్ ఇది కూడా పర్పుల్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి ఇట్లా బూటాస్ వచ్చాయి, క్రాస్ లైన్స్ లాగా బూటాస్ వచ్చాయండి. చాలా బాగుంది. ఈ మధ్యన కామన్గా డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. రెడ్, పింక్ అలా కాకుండా ఆరెంజ్ మీద కూడా మంచిగా తేలింది గోల్డ్. ఇది మంచి నిండు పింక్, రాణి పింక్. రాణి పింక్కి మెహందీ గ్రీన్ వచ్చిందండి బ్లౌజు. మెహందీ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఇది నిండు ఆరెంజ్. ఇందాక ఆరెంజ్కి ఏమో బార్డర్లో క్రాస్ లైన్స్ వచ్చాయి, దీనికేమో టెంపుల్ డిజైన్ లాగా బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది. శారీ నిండా కూడా బూటా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి నిండు గ్రీన్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది అసలు. ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇది నిండు కలర్ అండి, జామున్ కలర్ బాగుంది. క్రాస్ లైన్స్ ఒకటి సిల్వర్ అండ్ గోల్డెన్ తోటి క్రాస్ లైన్స్ బార్డర్ లాగా వచ్చింది. బూటా వచ్చేసి మీనా వర్క్, పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. వావ్, దీనికి బ్లౌజ్ అయితే టోటలీ డిఫరెంట్ అండి. అసలు ఏమన్నా కాంబినేషన్ ఇది అసలు చాలా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. చూడండి, ఇవి మాత్రమే ఈ రోజు జస్ట్ ఇప్పుడే ఒక సిక్స్ శారీస్ వచ్చాయి, ఎమ్మటే వీడియోస్ తీసానండి. చూడండి, మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఎమ్మటే మెసేజ్ చేయండి. Nine two four six one six three eight six eight number అండి. ఎమ్మటే కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you.